నర్సీపట్నం స్టార్ హోమ్స్లో జరిగిన అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ ఇండక్షన్ మీట్లో మాజీ మంత్రి, అవంతి విద్యాసంస్థల వ్యవస్థాపకులు అవంతి శ్రీనివాసరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్య, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్లేస్మెంట్స్పై దృష్టి పెట్టి విద్యార్థులను సమగ్రంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అవంతి కాలేజ్ను యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కాలేజ్ స్థాపనలో స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ముఖ్య పాత్ర పోషించారని ఆయన అభినందించారు.
Kumar, B Anjan Kumar, Y Lokesh, P Balasubrahmanyam, K Yuvaraju, P Praveen Kumar, B Hemanth Kumar, K Balaraju, M Satyasrikanth.
Boys, congratulations, boys, winners and runners of Kho-Kho and volleyball. First year from
తర్వాత టెక్నాలజీ చాలా ఈజీ అయిపోయింది. ఈ చిప్ డిజైన్ వల్ల, చిప్ మ్యానుఫ్యాక్చరింగ్ వల్ల డేటా, మన డేటా మొత్తం మీరు చాలా చెప్పారు. I T, I T, I T, I T job మంచిదే కాదంటలా, కానీ ఫర్ ఎగ్జాంపుల్ మన దేశంలోనే ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో సార్ చెప్పారు ఆర్మ్డ్ ఫోర్సెస్ అని. ఇవాళ మనందరం ఎంత సేఫ్ ఉండగలుగుతున్నామంటే because of ఏమన్నా అమ్మాయి అనుకున్నారా? ఒక telephone sir, three female officers, they are the they are the leaders who led the Operation Sindoor. So Operation Sindoor అనే మోడీ గారు కూడా నా అభినందన. అడుగుతామా, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఒక ప్రతి ఇంటి నుంచి ఒక ఆర్మీ ఉంటారు, ప్రతి ఇంటి నుంచి చూసినప్పుడు సార్లు గర్వపడతాను సార్. మనిషి లేదు, ఓన్లీ వాళ్ళ ఆలోచనలే వాళ్ళ పెట్టుబడి. కాబట్టి మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, always have a big goals, big dreams and try to try to live in reality. ఎందుకంటే అమ్మా, ఇవాళ టెక్నాలజీ డెవలప్ అవడం వలన మన మన విశాఖ అంటే అంతకుముందు విశాఖ జిల్లా, ఇప్పుడు అనకాపల్లి జిల్లాలో ఆ, నర్సీపట్నంలో ఉన్నటువంటి అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ సుమారు పాతి సంవత్సరాల క్రితం, ఇరవై ఆరు సంవత్సరాల క్రితం మనం స్టార్ట్ చేయడం జరిగింది. మరి సుమారు ఇప్పటివరకు ఒక ఇరవై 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 రెండు బ్యాచెస్ సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంప్లీట్ చేసుకుని వాళ్ళ దేశ విదేశాల్లో మంచి ఉన్నతమైన స్థానంలో స్థిరపడడం చాలా సంతోషించిన విషయం. ముఖ్యంగా ఇప్పుడు ఈ అవంతి కాలేజ్ NAAC A plus autonomous తోటి రిజల్ట్స్ ఆల్వేస్ నైంటీ పర్సెంట్ సాధించడం కానీ, ఇలా ప్లేస్మెంట్స్ సాధించడం కానీ ఆ, గొప్ప విషయం. ఎందుకంటే జనరల్గా సిటీలో ఉన్నటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు చాలా కొంచెం అడ్వాన్స్గా ఉంటారు అన్నిట్లో, కమ్యూనికేషన్లో కానీ టెక్నాలజీలో కానీ. మరి ఇది పూర్తిగా గ్రామీణ ప్రాంతం. ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఇరవై ఆరు సంవత్సరాలు సర్వైవల్ అవడమే గ్రేట్. ఇరవై ఆరు సంవత్సరాల్లో మరి ఇరవై ఇరవై రెండు బ్యాచెస్ కంప్లీట్ చేయడం, కొన్ని వేల మంది స్టూడెంట్స్ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ఈ రోజున మరి సుమారు ఎనిమిది వందల మంది విద్యార్థులు కూడా జాయిన్ అయ్యారు కొత్తగా ఫస్ట్ ఇయర్లో. మరి వారందరూ కూడా ఈ ఫ్రెషర్స్ పార్టీ కూడా మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన జేఎన్టీ నుంచి కేసీబీ రావు గారు వచ్చారు. అలాగే మన నీరజ్ కుమార్ గారు, కమాండ్ ఆఫీసర్ ఎన్సిసి. ముఖ్యంగా విద్యార్థులకి గ్రామీణ ప్రాంతాల్లో చదువుతో పాటు ఎన్సిసి కానీ, స్పోర్ట్స్ కానీ, మరి కల్చరల్ కానీ, లిటరరీ కానీ, వీటన్నిటితో పాటు క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా మనం ఇవ్వడం వల్ల వాళ్ళకి ఒక తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మరి వాళ్ళకి ఒక గొప్ప నమ్మకం కలగడం చాలా సంతోషించే విషయం. మరి ముఖ్యంగా మన ఈ కాలేజీ రావడానికి కారణం అవనాన్ని అయ్యన్నపాత్రుడు గారు మంత్రి గారు ఉన్నారు. తర్వాత గంటా శ్రీనివాసరావు గారు ఎంపీ గారు ఉన్నారు. వారందరూ కూడా మరి ముఖ్యంగా అయ్యన్నపాత్రుడు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, వారి అంత కృషి ఎంతో ఉంది. మరి ఇరవై ఆరు సంవత్సరాల నుంచి కూడా స్థానిక నాయకులు వారు, వారి తర్వాత వచ్చిన నాయకులు కానీ, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా మనకి వారి తోడ్పాటును అందిస్తున్నారు టైం టు టైం. తప్పనిసరిగా స్థానిక నాయకులు, మరి స్థానిక ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మన తల్లిదండ్రులు, విద్యార్థులు వారందరూ సహకారంతో రాబోయే రోజుల్లో మరి ముఖ్యంగా దీన్ని ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళి మన ఒక జిల్లాలో కాదు స్టేట్లోనే ఒక మంచి కాలేజీగా తీర్చిదిద్దడానికి నా వంతు కృషి చేస్తున్నాను. అందరూ మీ అందరూ మీడియా మిత్రుల సహకారంతో కూడా రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం అదే రకంగా ఉండాలి. ఎందుకంటే మనం ఇరవై ఆరు జిల్లాలు కొత్త కాదు రాష్ట్రం. ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కువ మందికి ఇవాళ అనకాపల్లి జిల్లాలోనే ఎక్కువ ఇండస్ట్రీస్ వస్తాయి. ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్న జిల్లా కూడా అనకాపల్లి జిల్లా. అలాగే ఇప్పుడు కొత్తగా నవీన ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం కానీ ఎక్కువ మన విశాఖపట్నంలోనే హ్యాపెనింగ్ ప్లేస్, సిటీ ఆఫ్ ఈ కొత్తగా గూగుల్ కానీ, టీసీఎస్ కానీ ఎన్నో కంపెనీలు వస్తాయి. మరి వీళ్ళందరూ కంపెనీలు వస్తున్నాయంటే స్థానికంగా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు వస్తాయి, మనకి సంతోషంగా ఉంటుంది. మరి ఆ రకంగా పిల్లల్ని తీర్చిదిద్దడంలో నా వంతు పాత్ర గతంలో కూడా పోషించాను, రాబోయే రోజుల్లో కూడా పోషిస్తానని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఆ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా మనం నిర్వహించినటువంటి మన కాలేజ్ ప్రిన్సిపల్కి, సిబ్బందికి, వాళ్ళందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
And uh, I am really very, very happy to see the performance of all the students. They are all freshers. They have joined the folds of Avanti Institutes. It is a very nice experience by witnessing the program and uh, the josh of the students. They are very confident, and I wish them all the best. And it is a new beginning for them and for the people of uh, this place, Anakapalli and uh, Visakhapatnam, that they will be doing very good in their future and for the country. And uh, I just want to say that thanks to the Avanti Institutes that they are giving them opportunity to do well in their life. Thank you. Jai Hind.